తొందరగా రా. పట్టుకో ఫోన్. నేను కూర్చుంటా, నువ్వు పట్టుకో. కుర్చీ వేసుకో. దగ్గరికి రా. కనబడుతున్నా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 ఆగస్టు 2024, సారీ, 2 సెప్టెంబర్ 2024 సోమవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నాకు మిత్రుడు జపాన్లో ఉంటాడు, రమేష్ అన్న అని. ఆయన ఒక మంచి మెకానిక్. దుబాయ్ కంపెనీ అతన్ని జపాన్ పంపించింది. జపాన్లో ఏవైతే టొయోటాకి సంబంధించిన పాత ఇంజన్లు ఉంటాయో వాళ్ళు ఎక్కువ వాడరు. వాటి ఇంజన్లు, గేర్ బాక్సులు అక్కడ షిప్లో వేసి దుబాయ్కి పంపిస్తాడు. దుబాయ్లో వాటిని అక్కడ డిస్మెంటల్ చేసి వాటి స్పేర్ పార్ట్స్ కానీ, అక్కడ పాత బండ్లకు ఈ ఇంజన్లు ఫిట్ చేసాడు కానీ అట్లాంటి బిజినెస్ వాళ్ళ కంపెనీది. అతడు గత 10-15 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లో ఉన్నాడు. ఇప్పటివరకు నాకు తెలిసి ఒక 10 సార్లు జపాన్ పోయొచ్చి ఉంటాడు. జపాన్, దుబాయ్, ఇండియా ఈ తిరిగి ట్రావెలింగ్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ మధ్యకాలంలో ఇండియాకి వచ్చిండు. ఆయనకి ఇక్కడ ఇండియాలో జరిగే పరిస్థితుల మీద అవగాహన లేదు కాబట్టి, నేను నా బిజినెస్ ఇదే, నాకు మంచి మిత్రుడు కాబట్టి నాకు ఫోన్ చేసి, అన్న నాకు ఇట్లా ఒకటి ఫేస్బుక్లో ఒక యాడ్ వచ్చింది, ఈ బండి చూడుర్రి, మీకు నెంబర్ కూడా చూపెడుతున్నా. ఇది కరీంనగర్ రిజిస్ట్రేషన్ TS 02 FF 3232. అంటే ఇది ఈ మధ్యకాలంలో ఢిల్లీ నుంచి వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన బండి అయి ఉండొచ్చు. అయితే ఇది ఒక మహానుభావుడు పాపం మన తెలంగాణ ఒక ఓనర్ది బండి. ఈయన నాకు అమ్మకానికి OLXలో లేకపోతే ఏదైనా మాధ్యమాలలో ఆన్లైన్లో పెట్టి ఉంటాడు. దాన్ని పూనాలో ఉన్న ఒక వ్యక్తి దీన్ని డౌన్లోడ్ చేసుకొని అతనికి సంబంధించిన ఓనర్ తోటి మాట్లాడి ఆర్సీ తీసుకొని దీన్ని ఫేస్బుక్లో పెట్టిండు. ఫేస్బుక్లో ఎంత పెట్టిండంటే, అయ్యో, 1,25,000 రూపాయలు పెట్టిండు సార్. కనబడుతుందా? 1,25,000, 2015 Maruti Swift Dzire VDI, first owner, finance లేదు, గుడ్ కండిషన్లో ఉంది. కిలోమీటర్లు వచ్చేసి 44,586 కిలోమీటర్ తిరిగింది. AC available, Bluetooth available, showroom track ఉంది, new tyre, new battery, company music player ఉంది, power steering, power windows, camera available, అంటే rear camera, fancy number, all documents are available, contact us అని అతని మొబైల్ నెంబర్ కూడా ఇచ్చిండు. అయితే నేను మాట్లాడితే వాడు హిందీలో మాట్లాడతాడు. మరి ఈ బండి కరీంనగర్ బండి కదా, నీ దగ్గరికి ఎట్లా వచ్చిందని నేను అడిగితే, నేను ఇట్లా మిలిటరీలో జాబ్ చేస్తా, ఈ బండి నాకు నేను అక్కడ ఉన్నప్పుడు కొనుక్కున్నా, నాకు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయింది, నేను మళ్ళీ ఇక్కడికి వెళ్ళి వేరే వేరే స్టేట్ శ్రీనగర్ సైడ్ పోతున్నా, ఈ బండి మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని ఇక్కడ అమ్మేస్తున్నా, ఇంత తక్కువ ప్రైస్ ఎందుకు పెట్టినావని నేను అడిగిన. ఇంత తక్కువ ప్రైస్ ఉండదు కదా బండి, ఇప్పుడు నాకు ఈ బిజినెస్లో నాకు నాలెడ్జ్ ఉంది, ఇంత తక్కువ ప్రైస్ ఉండదు కదా అంటే, దానికి ఫైనాన్స్ ఏం లేదు భయ్యా, ఇక్కడ ఢిల్లీలో ఇక్కడ పూణేలో అంతే మార్కెట్ ఉంది. నేను మార్కెట్లో అడిగితే పూణేలో 1,00,000 రూపాయలు అంటారు. నేను 1,25,000కి ఇస్తా అని చెప్పిన, అందుకే ఈ రేటు పెట్టినా అనగానే మావాడు పాపం ఆయన నిజమా కాదా అని నన్ను అడగడానికి కాల్ చేస్తే ఈ నెంబర్ కూడా పెట్టిండు. ఆ నెంబర్ చెప్తా, మీకు కూడా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఇమీడియట్లీ ఈ బండి ఓనర్ వాళ్ళు ఉన్నారో ఆన్లైన్లో పెట్టిన దాన్ని తీసేయరి, లేకపోతే ఇది ఫేక్ తెలియక ఎవరన్నా ఈయనకి డబ్బులు కొట్టి మోసపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకోసం నేను వీడియో చేస్తున్నా. వీడియో షేర్ చేయరి. బండి నెంబర్ మళ్ళొకసారి చెప్తా, TS 02 FF 3232 బండి నెంబర్, కరీంనగర్ ఆర్సీ అడ్రస్ మీద ఉంది. మొబైల్ నెంబర్ ఎవడైతే ఫేక్ గాడు దొంగ నా కొడుకున్నట్టు పెట్టిండో వాడి నెంబర్ చెప్తా, 6900310662. ఓన్లీ వాట్సాప్ కాల్ అని పెట్టిండు. మళ్ళీ ఇది నార్మల్ కాల్ ఉండదు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మన లెక్క ఇప్పుడు నేను నా లెక్క పాపం చాలామంది యూట్యూబర్స్ ఈ కార్లు పెట్టి అమ్ముకునేటోళ్ళు ఉన్నారు. వీళ్ళంతా జెన్యున్ మన తెలుగు వాళ్ళు. ఈ తెలుగు వాళ్ళ బండి వాళ్ళన్న వేరే మాధ్యమాలలో బండి పెట్టినప్పుడు దాన్ని చూసి దాని డీటెయిల్స్ అన్ని ఒక కస్టమర్ లెక్క మాట్లాడి, భయ్యా నేను ఆ బండి తీసుకుంటా, నాకు కావాలి, నాకు దాని ఆర్సీ పంపు, ఆ ఫొటోస్ పంపనగానే మనం ఏం చేస్తాం ఆశ కొద్ది. ఇప్పుడు నాకు అందుకే నేను ఎవరికి ఫోటోలు పంపాను. నేను 2020లో నా బండి నేను ఇట్లనే Dzire same 16 17 registration, 16 December 17 registration. నా మిత్రుడు మేడిపల్లి మండలం భీమారం, ఇప్పుడు అది కూడా మండలం అయింది, స్వామిరెడ్డి అని అతని బండి నా దగ్గరికి తీసుకొచ్చి అమ్మకానికి. నేను దాన్ని యూట్యూబ్లో ఫేస్బుక్లో పెట్టిన తర్వాత చూస్తారా?
కాదు కాదు, దానికి సంబంధించింది అన్న.
ఏంటిది ఇది?
వెహికల్ ఒకటి చాలా ఉంది, దాని మీద పేరు కూడా ఉంది.
ఏం పేరు? శ్రీనివాస్ అని ఉందా?
చూపిస్తాను, కట్ చేసిన ఇదే కదా TS 02.
ఇది ఆన్లైన్లో చెక్ చేస్తే ఈ బండి TS 02 FF 3232 channel కూడా ఉంది దీని మీద.
TS 02.
ఇది ఎక్కడ ఎప్పుడు పడ్డది అనేది కూడా మీకు చెప్తా. శ్రీనివాసు తుంగల్ల, అతని పేరు శ్రీనివాస్ తుంగల్ల, అతడు ఒరిజినల్ ఓనరు. అతనికి 1000 రూపాయల ఛానల్ ఉంది. ఇది ఎప్పుడు పడ్డదంటే ఛానల్ కూడా మే 2024 25 తారీఖు రోజు రామగుండం ఏరియాలో అన్న స్పీడ్ ఎక్కువ పోతే ఈ ఛానల్ పడ్డది.
2024లో పడ్డది.
ఇగో ఇది మోసం ఎట్లుంటుంది మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఇది కొట్టి చూస్తే ఛానల్లో కూడా అతనికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చినాయి. అయితే స్వామిరెడ్డి అని మా మిత్రుడే, అతడు ఇలా తీసిరా ఫోన్, స్వామిరెడ్డి అని మా మిత్రుడే, అతని బండి నేను ఫేస్బుక్లో పెట్టినా, యూట్యూబ్లో పెట్టినా, ఇక వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకున్నా. అప్పుడు నేను ఈ OLXలో నేను పెట్టకపోదు బండ్లు. అయితే నాకు నాగ్పూర్ నుంచి ఒకటి ఫోన్ చేసి, మేము హైదరాబాద్లో ఉంటాం, మాది నాగ్పూర్ ఫ్యామిలీ ఇక్కడనే సెటిల్, కానీ మా బిజినెస్ అంతా హైదరాబాదే, మాకు అప్ అండ్ డౌన్కు కార్ కావాలి, నీ బండి ఎంత అమ్ముతావు అన్నాక నేను రేట్ మాట్లాడినా వాడు మంచి రేట్ ఆఫర్ ఇచ్చిండు. మరి భయ ఒకసారి ఆర్సీ కార్డు పంపు, నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అనగానే వానికి నేను ఆర్సీ కార్డు కూడా పంపించిన. ఫస్ట్ ఓన్లీ బ్యాక్ సైడ్ పంపిస్తే ఏం చేసిండు, భయ్యా ఫ్రంట్ సైడ్ కూడా కావాలి, ఇది ఎన్నో ఓనర్ తెలుస్తలేదు కదా అన్నాడు. మళ్ళీ ఫ్రంట్ సైడ్ పంపించిన, కాన్ఫరెన్స్ కాల్ ఒకరితో మాట్లాడిచ్చిండు. మాట్లాడిన తర్వాత ఆ కాన్ఫరెన్స్ కాల్ అయిపోయింది. వాళ్ళు ఓకే మరి రేపు వచ్చి బండి చూసుకుంటామన్నారు, లొకేషన్ షేర్ చేయమన్నట్టు చేసిన. నేను అది 6,50,000 ఏమో పెడితే అదే బండిని వాడు 3 లక్షల రూపాయలు పెట్టిండు సార్. పెడితే నాకు తెలిసిన మిత్రుడు వేరేటైనా, అన్న నీ బండి నువ్వు పెట్టినప్పుడు నేను ప్లేట్లు గిట్లు ఏం పెట్టకుంటే నేను వీడియోలు చేస్తుంటే నెంబర్ కనబడుతుండే. అన్న మీరు పెట్టిన బండి ఫేస్బుక్లో OLXలో కనబడుతుంది, 3 లక్షలే ఉంది, నువ్వేమో 6,50,000 చెప్తున్నావు అన్నాడు. నేను మళ్ళీ రిటర్న్ అని కాల్ చేసి ఒక పోలీస్ ఆఫీసర్ తోటి మాట్లాడిచ్చి ధమ్కి ఇస్తే అప్పుడు అది యాడ్ డిలీట్ చేసిండు. ఇప్పుడు ఈ బండి ఒరిజినల్ ఓనర్ ఎవరు ఉన్నారో పాప, ఈయన ఆర్సీ డీటెయిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, నేను అది కూడా చెప్తా. ఈయన ఓనర్ వచ్చేసి శ్రీనివాసు తుంగల్లా, సరస్వతి నగర్, తీగలగుట్టపల్లి, కరీంనగర్. తీగలగుట్టపల్లి, కరీంనగర్. ఈయన ఓనర్ నాకు తెలిసిన తీగలగుట్టపల్లి మిత్రులు కూడా ఉన్నారు, నేను వాళ్ళకు కాల్ చేసి కూడా కనుక్కుంటా. ఎందుకంటే ఇగో ఇట్లాంటి ఫేక్ గాలు చేయబట్టి మా లెక్క నిజాయితీగా ఎవరైతే డబ్బులు ఇస్తే బండ్లు తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు ఉన్నారో వీళ్ళందరూ బ్లేమ్ అవుతారు. ఆడు ఇప్పుడు మా ఆయన ఇండియాలో ఉన్నాడు కాబట్టి ఆయనకు వీటి మీద పెద్ద నాలెడ్జ్ లేదు, గంత తక్కువ బండి వస్తుంది, ఆడు ఇప్పుడు పైసలు కొట్టు నేను బండి ఇంటికి పంపిస్తా అంటుండు అన్నాక నేను మాట్లాడితే వాడు నాకు డబ్బులు అవసరం ఉన్నాయి బండి అమ్ముకుంటున్నా అంటుండు. ఓనర్ నువ్వేనా అంటే నేను అంటుండు, పేరు అదే చెప్తుండు, తెలుగు రాదు అంటుండు. పేరు శ్రీనివాస్ అనే పేరు తెలుగు ఎందుకు రాదు తీగలగుట్టపల్లి అడ్రస్ ఉంటే? అందుకోసమే ఇప్పుడు అది ఆన్లైన్లో ఉంది. ఈయన ఎవరైతే ఓనర్ ఉన్నారో ఈయన డీటెయిల్స్ తీగలగుట్టపల్లిలో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళకు ఫోన్ చేసి ఆ మాజీ సర్పంచ్ వాళ్ళ కొడుకు కూడా మా మిత్రుడే, ఆయన ఖచ్చితంగా ఆయన తెలిసి ఉంటాడు, కనుక్కొని ఆ ఇమీడియట్లీ అది ఏదైతే యాడ్ వాడు పెట్టిండో దాని మీద అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వమని కూడా చెప్తా. మీరు కూడా ఎవరన్నా ఇట్లాంటి లోకల్ మీకు లోకల్ నెంబర్ తోటి వేరే ఎక్కడనో ఉంది బండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నేను డ్యూటీ చేస్తా, నాకు ట్రాన్స్ఫర్ అయింది, ఢిల్లీ పోతున్నా, ఇమీడియట్లీ బండి అమ్మేస్తా, నాకు పైసలు కావాలంటే పొరపాటున కూడా నమ్మి పైసలు మాత్రం ట్రాన్స్ఫర్ చేయకుర్రి, బిస్కెట్ అవుతుంది. అందుకే నేను మీకు క్లియర్గా వాని మొబైల్ నెంబర్ కూడా చెప్పిన, మళ్ళొకసారి చెప్తా, మీరు కావాలంటే కాల్ చేసి కనుక్కోరు సార్. వాట్సాప్ కాల్ ఓన్లీ అంటుండు, మళ్ళీ నార్మల్ కాల్ లేదు. 6900310662, 6900310662. మీకు కావాలంటే నేను కూడా ఇప్పుడు ఒకసారి వాట్సాప్ కాల్ చేసి మీ ముంగట వినిపిస్తా, వినండి. ఇటు దగ్గరికి రా. ఇగో ఆడ ఐడి కూడా ఒక ఆఫీసర్ది పెట్టుకున్నాడు, పోలీస్ ఆఫీసర్ది ఐడి. మరి నేను ఆర్మీ జాబ్ చేస్తా అది ఇది అని. కూర్చో, ఆడ కూర్చో, మాటలు వినిపిద్దాం అంతే. ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, నేను ప్రభుత్వ ఉద్యోగిని, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నాది, నాకు ఇప్పుడు ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ అయిపోయింది, నేను వేరే ఎవడన్నా 1,25,000కు 2015 మోడల్ Dzire అమ్ముతారా? 2010 మోడల్ స్విఫ్టే 2 లక్షల పైన రేటు ఉంది ఉట్టి 10 మోడల్ స్విఫ్ట్కే. 15 మోడల్ Dzire అంటే ఎంత ఉండాలి? మార్కెట్ వాల్యూ 5,50,000. ఆడు ఏ లెక్క ప్రకారం 1,25,000కు అమ్ముతాడు? లిఫ్ట్ చేస్తలేడు. ఇది నార్మల్ కాల్ చేసి చూద్దాం, ఒకవేళ నార్మల్ కాల్ పోతుందేమో.
నార్మల్ కాల్ రింగ్ అవుతుంది. 6900310662 phone number.
Hello.
भैया।
हाँ भाई, बोलिए।
ये आपने फेसबुक में गाड़ी डाला।
हाँ, डाला था भाई, Swift Dzire VDi।
वो किसकी गाड़ी है भैया?
हाँ, मेरा कार है भैया।
आप फिर तेलुगु में बात नहीं कर रहे ना, हिंदी में बात कर रहे हैं। वो गाड़ी तो करीमनगर का एड्रेस बता रहे हैं ना।
भैया, तेलुगु नहीं आता मेरे पास, थोड़ा थोड़ा आता है।
फिर गाड़ी आप फर्स्ट ओनर बोल के रिके, फिर गाड़ी आप हिंदी में बात कर रहे हैं, आपका गाड़ी यहाँ से वहाँ तक कैसा है?
जरूरी, तेलुगु कोई जरूरी है यार भैया? मैं बोलता हूँ, मेरा मामू रहता था अपना करीमनगर में।
हाँ, हाँ।
मेरे पास तेलुगु नहीं है, दिल्ली पढ़ाई किया था मैंने।
अच्छा, आप कहाँ से बोल रहे हैं अभी?
नागपुर से बात कर रहा हूँ भैया।
नागपुर में?
जी।
गाड़ी देखने के लिए किधर आना?
नागपुर आना आपको।
अच्छा, गाड़ी का प्राइस क्या है भैया?
उसमें देखा नहीं आपने, 1,25,000।
वो 15 मॉडल है ना भैया, उतना कम काहे को दे रहे हैं आप गाड़ी?
मेरे को अर्जेंट में कार चल ना, नागपुर से ड्यूटी जम्मू जा रहा हूँ।
अच्छा, जम्मू कश्मीर जा रहे हैं?
जी।
क्या काम करते हैं आप?
मैं तेरी गांड मारता हूँ साला।
हाँ, वही अभी तेरा अभी यूट्यूब में डाल रहे मैं, तेरे को मारने वाला सही मारता। तू ऐसा चीटिंग करके, सुन मेरी बात, तू ऐसा चीटिंग करके कितने लोगों को डुबाता रे पागल, काम करके जी, मिलिट्री वालों का नाम काहे को गलीज कर रहा रे? आर्मी का मतलब जानता है तू? आर्मी जवान का मतलब जानता है तू? तू हिंदुस्तानी है या बाहर देश से आके यहाँ पैदा हुआ रे पागल? तेरा एक बाप नहीं है क्या रे चूतिए? कितने बाप है रे तेरे को? पहले तू सोच ले, तू तेरा क्या होगा। ये गाड़ी का ओनर से मैं बात कर रहा तू, तेरा काम होएगा, देख तेरा नहीं, पूरा रिकॉर्डिंग यूट्यूब में डाल रहे, देख ले तू।
अपनी बहन।
సార్ విన్నారా? ఇంకో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, తెలియక అమాయకుడు దొరికితే వాడిని ఖతం. 1,25,000కు ఎట్లా అమ్ముతున్నారో బండి అంటే ఆయనకు అర్థమైంది, తిడుతున్నాడు. అందుకోసమే వీడియో చేసిన. చాలామంది నాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మేము మాట్లాడే ఒక 100, 200-300 ఫోన్లల్లా ఒక 10 ఫోన్లు ఇట్లాంటివి వస్తాయి. పలానోడు ఒక బండి పెట్టిండు సార్, లక్షకే పెట్టిండు, కొనమంటారా అని. మాకేమవసరం? అది మాకు సంబంధం లేని సబ్జెక్ట్. ఇప్పుడు ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా మిత్రుడు నాకు ఫోన్ చేసి నన్ను అడిగిండు, అన్నా ఇట్లా ఒక బండి ఆన్లైన్లో పెట్టిండు, 1,25,000 పెట్టిండు, ఆడు పైసలు కొట్టమంటుండు. పూనాలో ఇప్పుడు ఆయనతోటి పూనా అని చెప్పిండు, నాకు నాగ్పూర్ అని చెప్పిండు, ఆయనకు జమ్మూ కాశ్మీర్ అని చెప్పిండు, నాకు కూడా జమ్మూ కాశ్మీర్ అని చెప్పిండు. ఇగో ఇసొంటి దొంగనా కొడుకులు ఉంటారు వీళ్ళు. ఇంకా మిలిటరీ పేరు చెప్పి ఆర్మీ జవాన్ల ఐడి పెట్టి వాళ్ళ పేరు బదనాం చేస్తారు. ఇప్పుడు ఏదైతే ఫోటోలో పెట్టుకున్న ఐడి కూడా వాంది కాదు, అది ఫేక్. ఎవరో ఆఫీసర్కి సంబంధించిన మనం గూగుల్లో కొడితే మస్తు వస్తాయి ఆ ఫొటోస్. ఆర్మీ ఫొటోస్ అని కొట్టగానే మంచి మంచి ఆఫీసర్లే అందరూ. ఇవాళ రేపు ఏంది అంత ఆన్లైన్. మనం దిగిన ఫోటో డిలీట్ చేసినాక గూగుల్లోకి అయినాక సంవత్సరం తర్వాత కూడా మన ఫోటో మనకు వస్తుంది. అట్లాంటి సిస్టమ్, అట్లాంటి టెక్నాలజీ వాడుతున్నాం మనం. చాలామంది మోసపోయారు సార్, ఇంకా మోసపోతూనే ఉన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఇట్లాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది ప్రతి పోలీస్ స్టేషన్లో. సార్ నేను ఇట్లా మోసపోయినా, ఆన్లైన్లో 1 లక్ష రూపాయలు కొట్టినా బండి ఇంటికి పంపిస్తా అన్నాడు, నన్ను మోసం చేసినాడు. అందుకోసమే ఇట్లాంటి వాళ్ళని నమ్మద్దు. మీకు లైవ్లో చూపెడదామని చెప్పే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. ఈ వీడియో షేర్ చేయరి, ఇంకొకళ్ళకు మోసం జరగకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఫోన్ పెట్టేసినాక అయితే ఏదైతే మొబైల్లో వీడియో తీస్తున్నా అందులో మా తీగలగుట్టపల్లి ఫ్రెండ్స్ నెంబర్లు ఉన్నాయి. అరే నీ దగ్గర తీగలగుట్టపల్లి సీన్ నెంబర్ ఉందా?
అన్న చెప్పండి, క్రిస్టల్ అన్న.
ఆ నెంబర్కి ఇప్పుడు నేను కాల్ చేసి ఆ ఓనర్కి కూడా అలర్ట్ చేసి అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఆయన మీద కంప్లైంట్ ఇవ్వమని చెప్తా. ఎందుకంటే Jammu Kashmir పోయేటోడు అలా మామ బండి, ఆ మామ నేను ఢిల్లీలో చదువుకున్నా అంటుండు, మళ్ళీ అలా మామ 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 అందరూ అక్కనే ఉన్నా అంటుండు.
Dzire
ఇదంతా ఏంటంటే అమాయకులు పాపం ఏం తెలియని వాళ్ళు 1,50,000 1,25,000కి వస్తుందనగానే ఆశపడి డబ్బులు కొడతారు.
6 పెట్టింది. ఏం బండి చూపించాలి? రెడ్ కలర్లా?
ఫస్ట్ ఓన్లీ నువ్వు ఒక డీజిల్ మందమే కొట్టు, నేను బండి తీసుకొని వచ్చేస్తా అంటాడు. తర్వాత డీజిల్ మందలు కొట్టిన తర్వాత అది చైన్ సిస్టమ్ ఉంటుంది. ఫస్ట్ డీజిల్ అడుగుతాడు, అన్న అక్కడ దాకా రావాలంటే డ్రైవర్ 2,000 అడుగుతుండ అంటాడు, మళ్ళీ 2,000 డ్రైవర్ కొడతాం.
నీకేం బండి కావాలన్నా?
అన్న మా వాళ్ళు కనీసం 50,000 తీసుకొని బండి తీసుకొని పోతే ఆయన అద్దంటే ఎట్లా అని అంటుర్రు అని మళ్ళీ 50,000 కొట్టించుకుంటాడు.
ఏం తెలియదు. ఏం బండి కావాలి?
అన్న నేను అచ్చుడు వీలైతే లేదు, కంటైనర్లు ఎత్తా, కంటైనర్ పైసలు కొట్టమంటాడు. లాస్ట్కు ఆడు చెప్పిన బిల్పుల అమౌంట్ అంతా వసూలు చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు. ఇగో ఇటువంటి చీటింగ్ చేసేటోళ్ళు బాగా మంది ఉంటారు. దయచేసి మీరు కూడా ఎవరన్నా ఎక్కడన్నా బండి కొనే ముందు మీకు అదర్ స్టేట్ ఆ వెహికల్ లాంగ్వేజ్లో హిందీలో మాట్లాడినా, తెలుగులో మాట్లాడినా, కన్నడంలో మాట్లాడినా, తమిళ్లో మాట్లాడినా మనకు తెలిసిన వ్యక్తులకు ఒక్కసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ 1,25,000కే ఈ బండి వస్తుంది, నాకు ఈయనకి చెప్తే ఈడేడ కొనుక్కుంటాడో, నేనెందుకు ఈయనకి చెప్పాలి, ఈయన లాభపడతానని మాత్రం దయచేసి అనుకోకుర్రి.
2023 స్విఫ్ట్ డిజైర్ ఉందన్న నా దగ్గర. ఉందండి.
అది లాభం చేసే డీల్ కాదు, మొత్తం ముంచే డీల్ అది, జాగ్రత్త.
ఫోన్ చేయరా, సామాన్లు వస్తుందట.
అందుకోసమే ఈ వీడియో చేసిన. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి, ఒక్కళ్ళకన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది.
ఏ ఉత్తాను ఇప్పుడు అటే వస్తున్నా.
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Sorry.
హాస్పిటలా?